కాబట్టి మనం ఎదుటి వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు, ఆ, ఎదుటి వాళ్ళ దగ్గర మనం వింటాకి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళి వాళ్ళు మనం చెప్తుంది వింటూ ఉన్నప్పుడు మన ఇన్నర్ తెగ మాట్లాడుతూ ఉంటుంది, తెగ క్వశ్చన్స్ చేస్తూ ఉంటుంది. దానికి జడ్జిమెంట్ ఇచ్చుకుంటూ దాని గురించి అనలైజ్ చేసుకుంటూ రకరకాల రకరకాలుగా చేస్తూ ఉంటుంది. అలా మనం కనుక చేస్తున్నాము అంటే అర్థం ఏంటి అక్కడ? సైలెంట్ అనేది భౌతికంగా కాదు, ఇన్నర్గా సైలెంట్ అనేది most important. Inner silence, inner silence అని చెప్పేసి అంటుంటారు, ఉపవాసం అని చెప్పేసి అంటుంటాం. లేదు నేను చాలా మౌనం అని చెప్పేసి అని చెప్పేసి మౌనం పాటిస్తున్నాం అని చెప్పేసి అని చెప్తుంటాం. భౌతికమైన మౌనం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్ ఒప్పుకుంటాం. దాంతోపాటు అంతర్మౌనం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మన ధ్యాన సాధన చేసే ప్రతి ఒక్కరు సీనియర్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఫాలో అవ్వాల్సింది ఏంటంటే ఇన్నర్ సైలెన్స్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయడం అనేది అలవాటు చేసుకోగలరు.